హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు స్నాక్స్గా కానీ పండగలప్పుడు కానీ చాలా సింపుల్గా చేసుకునే karappusaను హెల్దీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని మనము నెల రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. అసలు టేస్ట్ కానీ ఏమీ మారదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ అరకప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. చట్నీ పప్పు అంటారు కదా, అది తీసుకున్నాను. దీనిలో మనకు అరకప్పు పిండి కావాలి కాబట్టి అరకప్పు కంటే రెండు టీ స్పూన్లు తగ్గించి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకటి బౌల్ తీసుకోవాలి. మనం పిండి దేంట్లో తడపాలనుకుంటున్నామో అదే కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలండి. దాంట్లో పిండి జల్లెడ పెట్టేసుకొని దాంట్లోకి ఈ పుట్నాల పప్పు పిండి పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకొని పిండిని జల్లించుకోవాలి. మనము చేసేది karappusa కాబట్టి ఈ పిండి జల్లెడతో జల్లించుకుంటే మనకు చిన్న చిన్నవి కూడా ఏమీ రాకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఉన్న డస్ట్ తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక కప్పు శనగపిండి, శనగపిండిని కూడా మనము జల్లించుకోవాలి. ఇలా జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. దీన్ని కూడా జల్లించుకున్నాక నెక్స్ట్ మళ్ళీ జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు బేసన్, అలాగే అరకప్పు పుట్నాల పప్పు పిండి తీసుకున్నాము. టోటల్గా ఒకటిన్నర కప్పు అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మూడు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అంటే పిండికి డబల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. అది ఒకటిన్నర కప్పు అయింది, ఇది మూడు కప్పుల బియ్యం పిండి తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దాన్ని కూడా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరికి చేసేసుకొని దాంట్లోకి పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. మీరు తినే రుచిని బట్టి కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తగ్గించి వేసుకోండి, పెద్దవాళ్ళకైతే కొంచెం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక నేను ఇక్కడ వామును పౌడర్ వేసుకుంటున్నానండి. వాము పౌడర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది karappusa కాబట్టి వాము పౌడర్ వేసుకోవాలి, అరుగుదలకు మంచిది కాబట్టి. అలాగే మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి అంతా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు, వేడి వేడి ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఈ నెయ్యిని మొత్తం పిండికి బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇలా పిండికి బాగా పట్టించాక ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదా. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని మనము కొంచెం లూజుగా తడుపుకోవాలి. మరీ గట్టిగా ఉండదు, మరీ లూజుగా ఉండద్దండి. చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. వేడి నీళ్ళు ఏం వేయట్లేదండి, నార్మల్ వాటరే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటూ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీరు karappusa ఒత్తుకునే వీలును బట్టి పిండిని తడుపుకోండి. ఇంకొంచెం లూజుగా చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ karappusa ఒత్తుకోవడానికి ఇలా మురుకుల మిషన్ తీసుకున్నానండి. దీంట్లో సన్నగా ఉండేది ఇలా ఉంటుంది కదా, సన్న హోల్స్తో దీన్ని పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఈ మిషన్కి ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. మనకు పిండి అనేది బయటకు రాకుండా ఉండడం కోసం, అంటుకోకుండా ఉండడం కోసం ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి డీప్ ఫ్రైకి. అంతలోపు దీంట్లోకి మనము పిండిని పెట్టేసుకుందాం. చూడండి, ఇలా నేను ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు మనకు ఎంత పిండి అయితే పడుతుందో అంత ముద్దలాగా తీసేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైనది కూడా పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక డైరెక్ట్గా ఆయిల్లోకి ఒత్తేసుకోవడమే. కొంచెం కష్టంగా ఉందనుకోండి, పిండిని ఇంకొంచెం వాటర్ వేసి లూజ్గా చేసుకోండి. కష్టంగా ఉంటే కూడా ఒత్తుకోవడము ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడు ఇలా వేసుకున్నప్పుడు మనకు చెయ్యి కూడా కాలుతుందండి. కాబట్టి వీలైనంత ఫాస్ట్గా వేసేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చూడండి, ఇలా నురగంతా పోయాక రెండో వైపుకి తిప్పుకోవాలి. మనకు karappusa అనేది చాలా ఫాస్ట్గా కాలుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం దాంట్లో ఒత్తుకోవడానికి టైం పడుతుంది కానీ అది కాలడానికి అస్సలు టైం పట్టదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నెక్స్ట్ కూడా ఇలానే చూపిస్తున్నాను చూడండి. అలాగే మీరు ఇలా ఇత్తడి దాంతో కాకుండా స్టీల్ దాంతో కూడా చేసుకోవచ్చండి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. స్టీల్ దాంట్లో కూడా సేమ్ పెట్టి ఇలా ఒత్తేసుకోవచ్చు, దాంట్లో కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు దగ్గర ఏది ఉంటే దాంతో చేసుకోండి. నేనైతే ఇలా రెండింటితో చూపిస్తున్నాను. ఇది కూడా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇవ్వడానికి కానీ పెద్దవాళ్ళు టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే పండగలప్పుడు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్టీ అయిన ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పూర్తిగా చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.